హాయ్ అండి, welcome to our channel. ఈ ఛానల్ని ముందుగా మీరు చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ దగ్గర మిత్రులకు. లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. మనం గతంలో శాతవాహన చక్రవర్తుల్లోకెల్లా ఇరవై రెండవ శాతకర్ణి అయినటువంటి శివసాతి శాతకర్ణి వరకు చెప్పుకున్నాం. ఈరోజు మనము గౌతమీపుత్ర శాతకర్ణి గురించి, వాసిష్ఠపుత్ర పులోమావి గురించి, శివశ్రీ శాతకర్ణి గురించి, అలాగనే యజ్ఞశ్రీ శాతకర్ణి గురించి మాట్లాడుకుందాం. గౌతమీపుత్ర శాతకర్ణి క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది నుంచి నూట రెండు మధ్యన, అంటే దాదాపు ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసినాడు గౌతమీపుత్ర శాతకర్ణి. ఇతను గొప్ప శాతవాహన రాజులలో ముప్పై మంది శాతవాహన చక్రవర్తుల్లోకెల్లా అత్యంత గొప్పవాడు ఎవరంటే గౌతమీపుత్ర శాతకర్ణి. ఇతను ఇరవై మూడవ శాతవాహన చక్రవర్తి, అందరిలోకెల్లా గొప్పవాడు. తండ్రి శివసాతి శాతకర్ణి. ఇతని యొక్క తండ్రి శివసాతి శాతకర్ణి, తల్లి గౌతమి బాలశ్రీ. గౌతమి బాలశ్రీకి శివసాతి శాతకర్ణికి జన్మించినటువంటి వ్యక్తి గౌతమీపుత్ర శాతకర్ణి. ఈ గౌతమీపుత్ర శాతకర్ణి గురించి వివరించేటటువంటి శాసనం నాసిక్ శాసనం. ఈ నాసిక్ శాసనము వేయించినది తన తల్లి గౌతమి బాలశ్రీ. తన తల్లి అయినటువంటి గౌతమి బాలశ్రీ గారు వేయించినటువంటి నాసిక్ శాసనంలో గౌతమీపుత్ర శాతకర్ణి గురించి వివరిస్తుంది. ఇతను క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదిలో తను సింహాసనాన్ని అధిష్ఠించగానే ఇతను శాలివాహన యుగంని ప్రారంభించినాడు. శాలివాహన యుగాన్ని ప్రారంభించినాడు. ఇదే సమయంలో అనగా ఈ ఇతను శాలివాహన యుగాన్ని ప్రారంభించిన కాలంలోనే ఉత్తర భారతదేశంలో ఉత్తర భారతదేశంలోని కనిష్కుడు శకయుగాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఉత్తర భారతదేశంలో కనిష్కుడు శకయుగాన్ని ప్రారంభించాడు. ఇదే సమయంలో అతను శకయుగాన్ని ప్రారంభించినప్పుడే ఇతను శాలివాహన శకమును లేదా శాలివాహన యుగమును, శాలివాహన శకమును ప్రారంభించడం జరిగింది గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతను ప్రతిష్టానపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన గావించాడు. శాతవాహనుల యొక్క రాజధానులు మూడు అని మనం చెప్పుకున్నాం. ఒకటి కోటిలింగాల, రెండు ప్రతిష్టానపురం, మూడు ధరణికోట లేదా ధాన్యకటకం లేదా అమరావతి. ఈ ప్రతిష్టానపురం రాజధాని ఎవరు చేసుకుని పరిపాలించినారు? గౌతమిపుత్ర శాతకర్ణి గారు ప్రతిష్టానపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన గావించాడు. అలాగే ఇతను చేసినటువంటి విజయాలు, దండయాత్రలు ఏంటివి? ఈ విజయాల గురించి తెలియజేసే శాసనం అన్నప్పుడు నాసిక్ శాసనం అని చెప్పాలి. ఏంటిది ఇతను చేసినటువంటిది అంటే వాయువ్య భారతదేశంపై ఇతను రాజధాని అధికారంలోకి వచ్చినప్పుడు, పట్టాభిషేకం చేసినప్పుడు ఇతను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు మహారాష్ట్ర ఈ పరివాహ ప్రాంతంలో ఇతని రాజ్య విస్తరణ గావించి ఉంది. ఇతను వాయువ్య ప్రాంతం వైపు ఇటువైపు దండయాత్ర చేసినాడు, ఇటు తూర్పు వైపు దండయాత్ర చేసినాడు, దక్షిణ వైపు కూడా దండయాత్ర చేసి తన రాజ్యాన్ని నలువైపులా విస్తరింపజేసినాడు. ఇతను వాయువ్య వైపు దండయాత్ర చేసి వాయువ్య వైపులా ఉన్నటువంటి చెహరాట క్షహరాట వంశస్థులైనటువంటి నహపానుని ఓడించి, క్షహరాట వంశం మీద దండయాత్ర చేసి నహపానుని ఓడించి ఈ సందర్భంలో ఇతను క్షత్రియ దర్పమాన మర్దన మరియు క్షత్రియ కుల నిరవర శేఖర అనేటటువంటి రెండు బిరుదులను కూడా పొందడం అనేది జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. ఏం చేశాడన్నా, వాయువు వైపు తన దండయాత్రను కొనసాగించి రాజ్య విస్తరణలో భాగంగా క్షహరాట వంశ పాలకుడైనటువంటి నహపానుని ఓడించి ఈ సందర్భంలో క్షత్రియ దర్పమాన మర్దన, క్షత్రియ కుల నిరవర శేఖర అనేటటువంటి రెండు బిరుదులను పొందడం జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి గారు. అలాగే గుజరాత్ ప్రాంతాన్ని కూడా జయించి బెనకటక అనేటటువంటి ఒక నగరాన్ని నిర్మించడం జరిగింది గుజరాత్ ప్రాంతంలో. గుజరాత్ ప్రాంతాన్ని జయించినాడు, అక్కడ బెనకటక నగరాన్ని నిర్మించడం జరిగింది. ఈ సందర్భంలో ఇతను బెనకటక స్వామి, బెనకటక బెనకటక స్వామి అనేటటువంటి బిరుదు కూడా పొందడం జరిగింది ఈ సందర్భంలో. అంటే గుజరాత్ను జయించాడు, బెనకటకము అనేటటువంటి నగరాన్ని నిర్మించి బెనకటక స్వామి అనేటటువంటి బిరుదు పొందినాడు గౌతమీపుత్ర శాతకర్ణి. అలాగే తూర్పు వైపు కూడా దండయాత్రలు కొనసాగించి పద్దెనిమిది ఆటవిక తెగలను ఓడించినాడు. తూర్పు వైపు దండయాత్రలు కొనసాగించి ఎన్ని ఆటవిక తెగలను ఓడించాడు? పద్దెనిమిది ఆటవిక తెగలను ఓడించడం జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. అలాగే దక్షిణ ప్రాంతంలో కూడా దండయాత్రలు కొనసాగించి కంప్లీట్గా దక్షిణ భారతదేశం పూర్తిని స్వాధీనం చేసుకున్నాడు. దాదాపుగా దక్షిణ భారతదేశం మొత్తాన్ని కూడా పరిపాలన అనేది తన సామ్రాజ్యంలో విరివిల్లం చేసుకొని పరిపాలన గావించడం అనేది జరిగింది. ఇక్కడ ఇటు ఉన్నటువంటి బంగాళాఖాతం, ఇక్కడ ఉన్నటువంటి అరేబియా సముద్రం, ఇక్కడ ఉన్నటువంటి హిందూ మహాసముద్రం, ఈ మూడు ప్రాంతాల మధ్య కలిగినటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నాడు. తద్వారా ఇతను త్రిసముద్ర తోయ పీతవాహన అనేటటువంటి బిరుదు పొందడం అనేది కూడా జరిగింది. ఎవరు? గౌతమీపుత్ర శాతకర్ణి. ఈ దక్షిణ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడం ద్వారా ఇతనికి వచ్చినటువంటి బిరుదు ఏంది? త్రిసముద్ర తోయపీత వాహన అనే బిరుదు రావడం అనేది జరిగింది. అయితే ఇతను నహపానుని ఓడించి క్షరాట వంశ పాలకుడైన నహపానుని ఓడించడం ద్వారా అక్కడ రెండు బిరుదులు పొందిందని చెప్పుకుందాం. ఒకటి క్షత్రియ దర్పమానమర్దన, క్షత్రియ కుల నిరవర శేఖర అనే రెండు బిరుదులని పొందినాడు. ఈ సందర్భంలో ఈ గౌతమిపుత్ర శాతకర్ణి ప్రతిముద్రిత నాణాలను కూడా ముద్రించడం జరిగింది. మనం నాణాలు చెప్పుకునేటప్పుడు కూడా చెప్పుకున్నాం, ప్రతిముద్రిత నాణాలు ముద్రించినటువంటి శాతకర్ణి ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ ప్రతిముద్రిత నాణాలు ఎక్కడ లభించినాయి అన్నప్పుడు జోగల్తంబిలో మరియు కడలూరు ప్రాంతంలోని లభించడం అనేది జరిగింది. ఈ జోగల్తంబి మహారాష్ట్ర పరివాహ ప్రాంతంలో ఉంటుంది. దాదాపుగా ఒక తొమ్మిది వేల ఏడు వందల పైచిలుకు నాణాలు ఇక్కడ ప్రతిముద్రిత నాణాలు లభించడం అనేది జరిగింది. అలాగే కడలూరు ప్రాంతం, తమిళనాడు ప్రాంతంలో ఉన్నటువంటి కడలూరులో కూడా ప్రతిముద్రిత నాణాలు శాతవాహనులకు సంబంధించి ముఖ్యంగా గౌతమీపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటివి బయలుపడినాయి. గౌతమిపుత్ర శాతకర్ణి సంస్కృతాన్ని ఆదరించినాడు. ముప్పై మంది శాతవాహన చక్రవర్తుల్లో సంస్కృతాన్ని రాజభాషగా చేసుకొని పరిపాలించినటువంటి చక్రవర్తి కుంతల శాతకర్ణి అయితే, మిగిలినటువంటి అందరి చక్రవర్తులు కూడా ప్రాకృతంని రాజభాషగా చేసుకొని పరిపాలన చేశారు. కానీ సంస్కృతాన్ని ఆదరించాడు ఇతను, రాజభాషగా చేసుకునే ఆదరించాడు. ఆదరించి ఆగమ నిలయ అనే బిరుదు పొందడం జరిగింది గౌతమిపుత్ర శాతకర్ణి. అలాగే బ్రాహ్మణుల్లో కూడా ఆదరణ కల్పించి ఏక బ్రాహ్మణుల ఏక బ్రాహ్మణ అనే బిరుదును కూడా పొందాడు. ఏక బ్రాహ్మణ అంటే బ్రాహ్మణులకెల్లా ఉత్తముడు, అంటే ఈ బ్రాహ్మణులని ఆదరించి ఏక బ్రాహ్మణ అనే బిరుదు పొందాడు. దీని ద్వారా శాతవాహనులు బ్రాహ్మణులు అని మనకు తెలుస్తున్నది. అలాగే ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకొని దక్షిణాది అశోక అనేటటువంటి బిరుదు పొందడం జరిగింది గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ దక్షిణాది అశోక అనేటటువంటిది మరొక చక్రవర్తి కూడా పొందుతాడు. అతనెవరంటే మరొక చక్రవర్తి ఇక్ష్వాక రాజు అయినటువంటి ఇక్ష్వాక రాజు అయినటువంటి వీరపురుష దత్తుడు. ఈ వీరపురుష దత్తుడు బౌద్ధ మతాన్ని దక్షిణాదిలో అభివృద్ధి చేసి దాని అభివృద్ధికి కృషి చేసి బౌద్ధ మతానికి ఎనలేని ఆదరణ కల్పించడం ద్వారా మతపరంగా వీరపురుష దత్తుని దక్షిణాది అశోక అని అంటాం. కానీ ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకొని పరిపాలన చేసినటువంటి వ్యక్తుల్లో మాత్రం గౌతమిపుత్ర శాతకర్ణి దక్షిణాది అశోక అంటాం. ఎందుకు? అశోకుడు మౌర్య సామ్రాజ్య పాలకుడైనటువంటి అశోకుడు ప్రజలు కన్నబిడ్డలుగా చూసుకొని మంచి పాలన అందించాడు. అలాగే బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మత అభివృద్ధికి ప్రచారానికి ఎనలేని కృషి చేశాడు. ఈ బౌద్ధ మత విషయంలో మాత్రం దక్షిణాదిలో ఇక్ష్వాక రాజైనటువంటి వీరపురుష దత్తుడు దక్షిణాది అశోకునిగా పిలువబడ్డాడు. ఈ ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకునే విషయంలో గౌతమీపుత్ర శాతకర్ణి దక్షిణాది అశోకునిగా పిలువబడ్డాడు. ఈ రెండు వేరియేషన్స్ కంపల్సరీ మనకు గుర్తుండాలి. తర్వాత అశ్వమేధ యాగాన్ని చేసినాడు గౌతమీపుత్ర శాతకర్ణి. ఈ అశ్వమేధ యాగాన్ని గౌతమీపుత్ర శాతకర్ణి కంటే ముందు చేసినటువంటి శాతవాహన రాజు ఈయన రెండవ రాజు. తొలి రాజు ఎవరన్నప్పుడు మొదటి శాతకర్ణి. ఎవరు? మొదటి శాతకర్ణి. శాతవాహనులలో అశ్వమేధ యాగాన్ని చేసినటువంటి తొలి చక్రవర్తి ఎవరన్నప్పుడు మొదటి శాతకర్ణి. రెండవ చక్రవర్తి ఎవరన్నప్పుడు గౌతమీపుత్ర శాతకర్ణి. అంటే తొలిసారిగా ఇతని కంటే ముందు మొదటి శాతకర్ణి అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఇతను అశ్వమేధ యాగాన్ని చేసినటువంటి శాతవాహన చక్రవర్తుల్లో రెండవ వ్యక్తి. ఇతను మనం చెప్పుకున్నాం, వాయువు వైపు వెళ్ళి క్షహరాట వంశస్థుడైనటువంటి నహపానుని ఓడించాడన్నాం. ఆ నహపానునికి గౌతమీపుత్ర శాతకర్ణికి జరిగినటువంటి యుద్ధాన్ని జోగల్ తంబి యుద్ధం అని అంటాం. ఏ యుద్ధం అంటాం దాన్ని మనం? జోగల్ తంబి యుద్ధం, జోగల్ తంబి యుద్ధం అని అంటాము. ఈ జోగల్ తంబి యుద్ధం ద్వారా ఇక్కడ జోగల్ తంబి ప్రాంతంలో లభించినటువంటి నాణాలను బట్టి గౌతమీపుత్ర శాతకర్ణి ప్రతిముద్రిత నాణాలు ముద్రించాడని మనకు అర్థమవుతుంది. అలాగే ఇతను జయించినటువంటి ఇతరతర ప్రాంతాలు పద్దెనిమిది ఆటవిక తెగల్ని ఓడించాడు తూర్పు వైపున అనుకున్నాం. దక్షిణ ప్రాంతాన్ని జయించి త్రిసముద్ర తోయ పీతభవన్ అనే బిరుదు పొందాడు అనుకున్నాం. అలాగే గుజరాత్ను జయించి అక్కడ బెనకటక నగరాన్ని నిర్మించి బెనకటక స్వామి అనే బిరుదును కూడా పొందాడని చెప్పుకున్నాం. దీంతో పాటు విదర్భను జయించాడు. అస్సక తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అస్సకను జయించాడు. తర్వాత అపరాంతని గోవా పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి అపరాంత అనే ప్రాంతాన్ని కూడా జయించాడు. తర్వాత బనవాసి కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి బనవాసిని కూడా జయించాడు. శతగిరి అంటే ప్రజెంట్ ప్రస్తుతం ఉన్నటువంటి నాగార్జున కొండ పరివాహ ప్రాంతాన్ని శతగిరి అంటాం. వీళ్ళ యొక్క శాతవాహనుల యొక్క సామంతులైనటువంటి ఇక్ష్వాకులే ఈ నాగార్జున లేదా శ్రీపర్వతము లేదా విజయపురి అనే ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని వీరి తర్వాత ఇక్ష్వాకులు పరిపాలన చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాంతాన్ని కూడా గౌతమి పుత్ర శాతకర్ణి కాలంలో మొత్తం తన అనువర్లోకి వచ్చేసింది. ఇలా తన సామ్రాజ్య విస్తరణని కొనసాగించినాడు. ఇలా సామ్రాజ్య విస్తరణ కొనసాగించి అద్భుతమైనటువంటి ప్రజ పాలన అందించినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతడు దాదాపుగా పూర్తిగా శాతవాహనులంతా కూడా మౌర్యుల యొక్క సామంతులుగా ఉండడం వల్ల మౌర్య పరిపాలనని కొద్ది చిన్న చిన్న మార్పులతో పూర్తిగా వీరు ఆ పరిపాలనని అలాగనే కొనసాగించడం అనేది జరిగింది. ఈ గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అతని యొక్క బిరుదుల మీద కూడా ఎగ్జామ్ను ఫోకస్ చేస్తున్నాడు. దాన్ని మనం మళ్ళొకసారి రివిజన్ చేసుకుందాం. మనకు త్రి సముద్ర పోత తోయ పీతవాహన, క్షత్రియ దర్పమాన మర్దన, ఏక బ్రాహ్మణ, బెనకటక స్వామి, ఇలా మనం చెప్పుకున్నాం. కానీ మళ్ళీ అతనికి ఉన్నటువంటి బిరుదులన్నీ ఒక దగ్గర చూసినట్లయితే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూసినట్లయితే ఏక బ్రాహ్మణ, ఏక బ్రాహ్మణ అంటే ఇతను బ్రాహ్మణులకు ఉన్నత స్థానాన్ని కల్పించి ఏక బ్రాహ్మణ అనేటటువంటి బిరుదు పొందినాడు. అంటే బ్రాహ్మణులలోకెల్లా ఉత్తముడు. అంటే దీన్ని బట్టి శాతవాహన చక్రవర్తులు బ్రాహ్మణులు అని మనకు అర్థమవుతుంది. బ్రాహ్మణ ఏక బ్రాహ్మణ అంటే ఏంది? బ్రాహ్మణులని మంచి ఆదర్ మంచిగా చూసుకొని వాళ్ళకు ఉన్నత స్థానాన్ని కల్పించినటువంటి వ్యక్తి ఇతను ఏక బ్రాహ్మణ అనే బిరుదుని పొందినాడు. బ్రాహ్మణులలోకెల్లా ఉత్తమునిగా ఇతను పిలువబడ్డాడు. అంటే ఈ బిరుదు ద్వారా మనకు శాతవాహన చక్రవర్తులు బ్రాహ్మణులని అర్థమవుతుంది. తదుపరి ద్విజకుల వర్ధన అంటే ద్విజకుల వర్ధన అంటే బ్రాహ్మణుల యొక్క కులాన్ని, బ్రాహ్మణుల కులాన్ని ఉద్ధరించిన వాడు. బ్రాహ్మణుల కులాన్ని ఉద్ధరించడం అంటే ఏంది? ఆ కుల అభివృద్ధికి, ఆ కుల ప్రతిష్టకు ఎక్కువ ఏమంటారు, ఆదరణ కల్పించినటువంటి వ్యక్తి. అలాగనే ఆగమ నిలయ, ఆగమ నిలయ అంటే మనము సంస్కృతాన్ని ఆదరించి ఆగమ నిలయాన్ని బిరుదు పొందిందని చెప్పుకున్నాం. దాని ఇన్నర్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సంస్కృతం సంస్కృతం అనేది ఇక్కడ ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే సంస్కృతాన్ని ఆదరించి ఆగమ నిలయ బిరుదు పొందిందని మనం ఇప్పటిదాకానే చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే సంస్కృతం బ్రాహ్మణులు యజ్ఞయాగాలు చేసేవారు. ఈ యజ్ఞయాగాలు విపరీతంగా ఇతను యజ్ఞయాగాలు చేయించినటువంటి వ్యక్తి గౌతమీపుత్ర శాతకర్ణి. ఈ యజ్ఞయాగాలు ఎక్కువగా ఎవరు చేస్తారు? యజ్ఞయాగాలు బ్రాహ్మణులు చేస్తారు. ఈ యజ్ఞయాగాలు చేసి యజ్ఞయాగాలన్నీ ఏ ఏ భాషలో ఉంటాయి? సంస్కృతంలో ఉంటాయి. కాబట్టి యజ్ఞయాగాలకు ప్రోత్సాహం కల్పించి ఎక్కువగా నిర్వహించి కూడా ఆగమ నిలయ బిరుదు పొందిందన్న కరెక్టే, లేదా సంస్కృత భాషని ఆదరించాడన్నా కూడా అదే, రెండింటి అర్థం ఒకటేనండి, కన్ఫ్యూజ్ కాకూడదు. యజ్ఞయాగాలు చే చేయడం ద్వారా ఆగమ నిలయ పొందిండు. ఆగమ నిలయాన్ని బిరుదు యజ్ఞయాగాలు ఏ భాషలో ఉంటాయి? అవన్నీ సంస్కృతంలో ఉంటాయి. సంస్కృతం ఎవరు ఎక్కువ ఆచరిస్తారు? బ్రాహ్మణులు. కాబట్టి ఇక్కడ ఇండైరెక్ట్గా ఏంది? బ్రాహ్మణులు ఆదరించాడు, బ్రాహ్మణులకు ఉన్నత స్థానం కల్పించాడు, వాళ్ళు నిర్వహించేటటువంటి యజ్ఞయాగాలని ప్రోత్సహించాడు, ఇవి ఎక్కువగా నిర్వహించాడు. క్రమంగా సంస్కృత భాష కూడా ఆదరించబడింది. కావున ఆగమ నిలయ అనే బిరుదు పొందడం జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. ఇది క్లియర్, ఏ డౌట్ లేకుండా క్లియర్ కదండి? ఓకే, నెక్స్ట్ క్షత్రియ దర్పమాన మర్దన చెప్పుకున్నాం. క్షహరాట వంశస్థుడైనటువంటి నహపానుని ఓడించిన సందర్భంగా క్షత్రియ దర్పమాన మర్దన అనే బిరుదు పొందడం జరిగింది. ఏ యుద్ధంలో? జోగల్ తంబి యుద్ధంలో ఓడించాడు నహపానుని. ఈ యుద్ధం పేరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి, జోగల్ తంబి. జోగల్ తంబి అనేటటువంటి యుద్ధంలో నహపానుని ఓడించాడు. ఇక్కడే మనకి ఏం దొరికినాయని చెప్పుకుంటున్నాం? తొమ్మిది వేల ఏడు వందల పైచిలకు ప్రతిముద్రిత నాణాలు దొరికినాయని చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఇంకెక్కడ కడలూరు ప్రాంతంలో కూడా ప్రతిముద్రిత నాణాలు దొరకడం అనేది జరిగింది. క్రమంగా ప్రతిముద్రిత నాణాలు ముద్రించినటువంటి శాతవాహన చక్రవర్తి ఎవరంటే ఏం చెప్పాలి? గౌతమీపుత్ర శాతకర్ణి పేరు చెప్పాలి. తర్వాతి త్రిసముద్ర తోయ పీత వాహన అనే బిరుదు పొందాడు. చెప్పుకున్నాం మనం, మూడు సముద్రాల నీళ్లను తన గుర్రాలకు తాపించిన వాడు అని అర్థం. ఏ మూడు సముద్రాలు వస్తున్నాయండి మనకు? త్రిసముద్ర తోయ పీతవాహన అంటే మూడు సముద్రాల నీటిని తన గుర్రాలకు తాపించిన వాడు, అంటే ఆ మూడు సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించి పాలించినటువంటి చక్రవర్తి. ఏంటిదా మూడు మూడు ప్రా మూడు సముద్రాలది? ఇలా తీసుకున్నట్లయితే ఈ ప్రాంతాన్ని ఏమంటాం? బంగాళాఖాతం. ఈ ప్రాంతాన్ని ఏమంటాం? అరేబియా సముద్రం. ఇది వచ్చేసి హిందూ మహాసముద్రం. ఈ మూడు సముద్రాల నీళ్ళని తన గుర్రాలకు తాపినవాడు అంటే అర్థమైంది, ఈ ప్రాంతాన్ని జయించినటువంటి వ్యక్తి. ఈ సందర్భంలో ఈ బిరుదు పొందడం అనేది జరిగింది. తర్వాత బెనకటక స్వామి, ఇది కూడా చెప్పుకున్నాం. గుజరాత్ ప్రాంతాన్ని జయించి బెనకటక నగరాన్ని నిర్మించి బెనకటక స్వామి అనే బిరుదును పొందడం జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. అలాగే రామకేశవ అనే బిరుదు పొందాడు. అంటే రామకేశవ అంటే ఉద్దేశం దేవునితో సమానమైన వాడా అనే బిరుదు పొందడం జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. ఎందుకంటే మనం చెప్పుకున్నాం దక్షిణాది అశోకునిగా పిలువబడ్డాడు గౌతమీపుత్ర శాతకర్ణి. ఏ సందర్భంలో? ప్రజలని కన్న బిడ్డలుగా చూసుకుని పాలన చేసిన సందర్భంలో దక్షిణాది అశోకునిగా పిలువబడ్డాడు గౌతమీపుత్ర శాతకర్ణి. అంటే కన్న బిడ్డలుగా చూసుకుంది కాబట్టి ఏమన్నారు ప్రజలని? రామకేశవ అన్నారు. అంటే దేవునితో సమానమైన వాడా అనే బిరుదు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత సత్పురుష నాంశ్రయ అంటే సత్పురుషులను ఆయన ఆశ్రయాన్ని కల్పించి వాళ్ళకు, ఋషువులు వాళ్ళకు ఆశ్రయాన్ని కల్పించి వాళ్ళని ఆశ్రయించాడు, అంటే వాళ్ళని ఆదరించాడు కాబట్టి సత్పురుష ఆశ్రయ అనే బిరుదును పొందడం అనేది జరిగింది. తర్వాత శకులని, యవనులని, పల్లవులని వీళ్ళందరినీ కూడా ఓడించినాడు, వాళ్ళ వంశాలని నిర్వీర్యం చేసేసినాడు, వాటిపై ఆధిపత్యాన్ని చెల్లించాడు. ఎవరెవరి మీద? శకులు, యవనులు, పహలవులు వీళ్ళందరినీ కూడా వాళ్ళపై ఆధిపత్యాన్ని చెలాయించడం అనేది జరిగింది గౌతమీపుత్ర శాతకర్ణి. తర్వాత క్షహరాట వంశం మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. క్షహరాట వంశం అయినటువంటి నహపానుని ఓడించి జోగతమ్మ యుద్ధంలో క్షహరాట వంశ నిరకర అనే బిరుదు కూడా పొందడం అనేది జరిగింది. ఇంకా వర్ణ సంకర నిరోధక అంటే చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది అప్పట్లో. ఆ వర్ణ వ్యవస్థని బలపరిచిండు. అంటే వర్ణ వ్యవస్థ ఎక్కడ కూడా విచ్ఛిన్నం కాకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎవరంటే గౌతమీపుత్ర శాతకర్ణి. ఇది గౌతమీపుత్రునికి సంబంధించినటువంటి సమాచారం.
పుత్ర శాతకర్ణి తర్వాత మనం చెప్పుకునే వ్యక్తి వాసిష్ఠపుత్ర పులోమావి. వాసిష్ఠపుత్ర పులోమావి గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు. ఇతన్నే రెండవ పులోమావి అని కూడా అంటాం. అయితే గౌతమీపుత్ర శాతకర్ణి విపరీతమైనటువంటి దండయాత్రలు చేసుకుంటూ వాయువ్యం వైపు, తూర్పు దిశలో, దక్షిణ వైపు ఇలా రకరకాల రాజ్య విస్తరణ మీద దృష్టి పెట్టినప్పుడు ఏదో సందర్భంలో రాజు అన్నప్పుడు ఒక దగ్గర విజయం సాధించవచ్చు, ఒక దగ్గర అపజయం కూడా సాధించవచ్చు. ఈ సందర్భంలో అతని భార్య అయినటువంటి వాసిష్ఠదేవి ఇతన్ని యుద్ధాలకు వెళ్ళొద్దు అని మొరాయిస్తుంది అనమాట. కానీ అప్పుడు ఇతన్ని సపోర్ట్ చేసి నువ్వు యుద్ధాలకు వెళ్ళు, ఒక వీరునిగానే మరణమైన విజయమైన వీరునిగానే ఉండాలని తనకు సపోర్ట్ చేసి ఆశీర్వదించి పంపినటువంటి తన తల్లి గౌతమి బాలశ్రీ. అందుకే ఆమె గౌతమీపుత్ర శాతకర్ణి మరణ అనంతరము తన మనుమడైనటువంటి వాసిష్ఠపుత్ర శాతకర్ణి సింహాసనం మీద కూర్చోబెట్టి తను పరిపాలన బాధ్యతల్ని తీసుకుంటారు. ఎందుకు? ఇతను సింహాసనం మీద కూర్చున్నప్పుడు పంతొమ్మిది సంవత్సరాల బాలుడు. ఇతను చిన్న వయసులో ఉంది కాబట్టి పరిపాలన విధానం తెలియదు కాబట్టి ఇతని సింహాసనం మీద కూర్చోబెట్టి పరిపాలన వ్యవహారాన్ని అంతా ఎవరు బాధ్యతాయుతంగా నిర్వహించారంటే గౌతమి బాలశ్రీ. ఎందుకు? తన కుమారుని ఆశీర్వదించి పంపింది, తన కుమారునికి మద్దతు నిలిచింది కాబట్టి ఆ బాధ్యత కూడా ఈమె తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ తన భార్య సపోర్ట్ చేయలే, ఎవరు సపోర్ట్ చేశారు? తన తల్లి ఎక్కువగా మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి గురించి కూడా వివరించింది ఏ శాసనం అనుకున్నాం? నాసిక్ శాసనం. ఎవరు వేయించారు? తన తల్లి గౌతమి బాలశ్రీ. ఇక ఇక్కడ పంతొమ్మిది సంవత్సరాల బాలునిగా ఉన్నప్పుడే వాసిష్ఠపుత్ర పులోమావి రాజ్యానికి వచ్చినాడు. అయితే ఇతన్నే మళ్ళీ ఏమంటాం? రెండవ పులోమావి అని కూడా పిలుస్తాము. ఇతను అమరావతికి తన రాజధానిని మార్చుకున్నాడు. ప్రతిష్టానపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించినటువంటి వ్యక్తి గౌతమిపుత్ర శాతకర్ణి. కానీ ఇతను ఏం చేశాడంటే ఈ వాసిష్ఠపుత్ర లేదా రెండవ పులోమావి కాలానికి వచ్చేవరకే అప్పుడున్నటువంటి అతని సమకాలికులు ఎవరంటే శకరాజు అయినటువంటి రుద్రదాముడు, కుషానులలో ఉన్నటువంటి అరిష్కుడు, క్షహరాట వంశానికి చెందిన శంతనుడు. వీళ్ళు ఇతని కాలంలో ఉన్నటువంటి సమకాలీనమైనటువంటి రాజులు. ఎవరి కాలంలో? రెండవ పులోమావి కాలంలో క్షహరాట వంశానికి చెందినటువంటి శంతనుడు, కుషాణ వంశానికి చెందినటువంటి అరిష్కుడు. అరిష్కుడు ఎవరంటే కనిష్కుని యొక్క కుమారుడు. చెప్పుకున్నాం మనం, గౌతమీపుత్ర శాలివాహన శకమును ప్రారంభించినప్పుడే ఉత్తర భారతదేశంలో కనిష్కుడు శకయుగాన్ని ప్రారంభించాడని చెప్పుకున్నాం. అతని యొక్క కుమారుడే హరిష్కుడు. తర్వాత శకరాజు ఎవరంటే రుద్రదాముడు. ఈ వీరందరూ వీరికి ఉన్నటువంటి సమకాలికులు. అయితే తరచుగా ఈ శకరాజు అయినటువంటి రుద్రదాముడు తరచుగా ఎప్పుడైతే వాసిష్ఠ పులోమావి చిన్న బాలుడు అంత సమర్థుడు కాదని గమనించి తరచుగా దాడి చేసేవాడు. ఈ రుద్రదాముడు శాతవాహన సామ్రాజ్యంపై, ఇది శాతవాహన సామ్రాజ్యం అనుకుంటే ఇది శాతవాహన సామ్రాజ్యం అనుకుంటే ఇక్కడి నుంచి తరచుగా దండయాత్ర చేస్తూ ఉండేవాడు. అయితే ఈ రుద్రదాముని యొక్క దాడికి తట్టుకోలేక ఇక్కడ ఉన్నటువంటి ప్రతిష్టానపుర రాజధాని క్రమంగా ధరణికోట లేదా అమరావతికి మార్చుకోవడం జరిగింది. ఎవరు? వాసిష్ఠపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ప్రతిష్టానపురం నుంచి ధరణికోటకు లేదా అమరావతికి రాజధానిని మార్చుకున్నటువంటి శాతవాహన చక్రవర్తి ఎవరు అన్నప్పుడు మనకేం గుర్తుకు రావాలి? రెండవ పులోమావి లేదా వాసిష్ఠపుత్ర పులోమావి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరి దండయాత్రలకు భయపడి రాజధాని మార్పిడి చేసుకున్నాడు? శకరాజు అయినటువంటి రుద్రదాముని యొక్క దండయాత్రలకు భయపడి ఇలా రాజధాని మార్పిడి చేసుకోవడం అనేది జరిగింది. క్రమంగా ఈ ఇతని పీరియడ్లోనే అమరావతి స్తూపాన్ని కూడా నిర్మించడం అనేది జరిగింది. మనం చెప్పుకున్నాం అమరావతి స్తూపం గురించి కూడా ఒక క్లాస్ చెప్పుకున్నామండి. ఆ అమరావతి స్తూపాన్ని ఎవరి పరిపాలన కాలంలో రూపొందించారంటే వాసిష్ఠపుత్ర పులోమావి. ఎక్కడుందని చెప్పుకున్నాం? ఇది గుంటూరు జిల్లా కృష్ణానది పరివాహ ప్రాంతంలో, కృష్ణానది ఒడ్డున గుంటూరు జిల్లాలో అమరావతి స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ఎవరి పాలనా కాలంలో? వాసిష్ఠపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి కాలంలో నిర్మించారు. తర్వాత ఇతను మహారాష్ట్ర పరివాహ ప్రాంతంలో ఒక నవనగరాన్ని నిర్మించాడు. తన తండ్రి గౌతమీపుత్ర శాతకర్ణి గుజరాత్ ప్రాంతంలో బెనకటక నగరాన్ని నిర్మించాడు. ఇతనేమో మహారాష్ట్ర ప్రాంతంలో నవనగరాన్ని నిర్మించాడు. ఈ నవనగరాన్ని నిర్మించి నవనగర స్వామి అనే బిరుదు పొందడం అనేది జరిగింది. నవనగరాన్ని నిర్మించి ఏ బిరుదు పొందాడు? నవనగర స్వామి అనే బిరుదు పొందడం జరిగింది రెండవ పులోమావి. అలాగనే ఇతను ధాన్యకటక శాసనం, ధరణికోట శాసనం అని కూడా అంటారండి దీన్ని. ధాన్యకటక శాసనం లేదా ధరణికోట శాసనాన్ని వేయించాడు. ధాన్యకటక శాసనం లేదా ధరణికోట శాసనాన్ని వేయించడం అనేది జరిగింది శాతవాహన చక్రవర్తి. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, శాతవాహన చక్రవర్తుల్లో ఆంధ్ర ప్రాంతంలో తొలిసారిగా శాసనాన్ని వేయించినటువంటి చక్రవర్తి ఎవరంటే రెండవ పులోమావి. అంతకుముందు మనం చెప్పుకున్నాము, ఖారవేలుడు అదిగుంప శాసనాన్ని గుంటుపల్లిలో వేయించాడు, గుంటుపల్లి శాసనాన్ని వేయించాడు, అదిగుంప శాసనాన్ని వేయించాడు. అందులో మొదటి శాతకర్ణి ఓడించినట్టుగా చెప్పుకున్నాం మనం. అంటే అతను గుంటుపల్లి శాసనం ఆంధ్రలోనే ఉంది, కానీ వేయించిన వ్యక్తి ఎవరు? కళింగ పాలకుడైనటువంటి ఖారవేలుడు. అట్లా ఇక్కడ శాతవాహన రాజులు ముప్పై మంది రాజుల్లో శాతవాహనలో మొదటిసారిగా ఆంధ్ర ప్రాంతంలో శాసనాన్ని వేయించిన వారు అన్నప్పుడు మాత్రం రెండవ పులోమావి అని చెప్పుకోవాలి మనం. ఏ శాసనము? ధరణికోట శాసనం లేదా ధాన్యకటక శాసనం. ఈ శాసనాన్ని వేయించింది ఎవరు? రెండవ పులోమావి లేదా వాసిష్ఠపుత్ర పులోమావి. ఇతను ఈ శాసనాన్ని వేయించి ఆంధ్రలో తొలి శాసనాన్ని వేయించిన శాతవాహన చక్రవర్తి. ఇది క్లియర్. ఆంధ్రలో శాసనం వీళ్ళ గురించి చెప్పేదంటే గుంటుపల్లి శాసనం, కానీ దాన్ని వేయించిన వ్యక్తి వీళ్ళు కాదు, ఎవరు? కళింగ పాలకుడైన ఖారవేలుడు. అది ఈ వేరియేషన్ మనకు గుర్తుండాలి. తర్వాత తెరచాప ఓడ నాణాలు ముద్రించాడు. మనం నాణాలు చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం, శాతవాహన చక్రవర్తులు నాణాలు ముద్రించడంలో ఇద్దరు ఓడ తెరచాప నాణాలు వేయించింది ఇద్దరు అన్నాం. మొదటి వ్యక్తి రెండో పులోమావి అయితే తదుపరి వ్యక్తి యజ్ఞశ్రీ శాతకర్ణి అని చెప్పుకున్నాం. దీని ద్వారా మనకు తెలిసింది ఏంటంటే సముద్రయానము ద్వారా విదేశీ వాణిజ్య వ్యాపారాన్ని ప్రారంభించి ప్రోత్సహించినటువంటి శాతవాహన చక్రవర్తి మొదటి వ్యక్తి ఎవరంటే వాసిష్ఠపుత్ర పులోమావి. ఇది గుర్తుపెట్టుకోవాలి. సముద్రయానం ద్వారా వాణిజ్య వ్యాపారాన్ని కొనసాగించి ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఎవరంటే వాసిష్ఠపుత్ర పులోమావి. మొదటిసారిగా శాతవాహన చక్రవర్తుల్లో మొదటిసారిగా ఓడ తెరచాపు నాణాలని ముద్రించిన వ్యక్తి ఎవరన్నప్పుడు వాసిష్ఠపుత్ర పులోమావి. ఈయననే రెండవ పులోమావి అని కూడా పిలుస్తాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సింది ఏంది? ఈయన గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు. ఈయన సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి పంతొమ్మిది సంవత్సరాల బాలుడు. ఇతని సింహాసనం మీద కూర్చోబెట్టి తన నానమ్మ అయినటువంటి గౌతమి బాలశ్రీ గారు యథార్థ పాలన చేశారు. ఇతను నవనగరాన్ని మహారాష్ట్ర ప్రాంతంలో నిర్మించి నవనగర స్వామి అనే బిరుదును కూడా పొందినాడు. అలాగే ఇతడు రుద్రదాముడు చేస్తున్నటువంటి దాడిని తరచుగా తట్టుకోలేక ప్రతిష్టానపురం నుంచి తన రాజధానిని అమరావతికి మార్చుకున్నాడు. అయితే ఈ వాసిష్ఠపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి రుద్రదాముడి చేతిలో ఓడిపోయినట్టుగా రుద్రదాముడు వేయించినటువంటి జునాగఢ్ శాసనము లేదా గిర్నార్ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ వాసిష్ఠపుత్ర లేదా రెండవ పులోమావిని ఓడించినటువంటి వ్యక్తి ఎవరంటే రుద్రదాముడు. శకరాజు అయినటువంటి రుద్రదాముడు శకరాజు అయినటువంటి రుద్రదాముడు రుద్రదాముడి చేతిలో ఓడిపోయినాడు. దేని ద్వారా తెలుస్తుంది? ఈ రుద్రదాముడు వేయించినటువంటి గిర్నార్ శాసనం, గిర్నార్ శాసనం లేదా దీన్ని ఏమంటాం? జునాగఢ్ శాసనం. దీనికే మరొక పేరేందండి? జునాగఢ్ శాసనం. ఈ గిర్నార్ శాసనం లేదా జునాగఢ్ శాసనం ద్వారా రెండవ పులోమామి లేదా వాసిష్ఠపుత్ర పులోమామిని రుద్రదాముడు ఓడించినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ గిర్నారు లేదా జునాగఢ్ శాసనం భారతదేశంలో వేయించబడిన తొలి సంస్కృత శాసనం. ఇది మనకి ఇంపార్టెంట్. They అన్ని ఇప్పటిదాకా ప్రాకృత శాసనాలు అట్లా వచ్చినాయి, కానీ తొలి సంస్కృత శాసనం భారతదేశంలోనే తొలి సంస్కృత శాసనం ఏందన్నప్పుడు గిర్నార్ శాసనం లేదా జునాగఢ్ శాసనం. ఈ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే రుద్రదాముడు. ఈ శాసనం ద్వారా శాతవాహన చక్రవర్తి అయినటువంటి రెండవ పులోమామిని రుద్రదాముడు ఓడించినట్టుగా మనకు తెలుస్తుంది.